శ్రీ హర్ష నైషధం.134 వ భాగం 24/12/23. శ్రీ హనుమద్వ్రత శుభాకాంక్షలు. అస్తాద్రిచూడాలయ వక్కణాది శిఖస్య కిం కుక్కుటపేటకస్య యామాంత కూజోల్లిసితైః శిఖౌఘై దిగ్వారుణీ ద్రాగరుణీ కృతేయం. ఓ ప్రియురాలా దమయంతి, అస్తాద్రి చూడాలయ అంటే పశ్చిమ పర్వతము యొక్క శిఖరంలోని శిఖర వాటికలు ఆసక్తి గల కుక్కుట పేటకన్య కుక్కుట కోళ్ల యొక్క పేటకస్య సమూహం యొక్క యామాంతకు కుజోల్లసితై యామాంత జాము ముగిసినప్పటి కూజా కూత వలన ఉల్లసితై ప్రకాశించే అంటే కొంచెం మెత్తనవై దాసాని పువ్వుతో సమానంగా ప్రకాశించే శిలౌఘై శిలా తలలో ఉండి ఎర్రని కేసరాలు గల ఓఘై సమూహాలచే ఇయం ఈ వారుణి వరుడికి సంబంధించిన దిక్ దిశ ద్రాక్ వెంటనే అరుణీకృతాకిం ఎర్రగా చేయబడిందా? ప్రియురాలా దమయంతి, అస్తపర్వతం యొక్క మీద నెలకొన్న శబరవాటికలో ఆసక్తి గల కోళ్ళు జాము ముగిసేపుడప్పుడు ప్రకృతం సాయంకాలం కూడా కూస్తున్నాయి. నిక్కబెట్టబడిన నెత్తిపైకి ఎర్రటి జూలుచే పడమటి దిక్కును వెంటనే ఎర్రబొరుస్తున్నాయి. సూర్యుడు అస్తమించే సమయంలో అస్తాద్రియందు నెలకొనిన శబరవాటికలలో కోళ్ల గుంపు నాల్గవ జాము ముగిసేయటం వల్ల తమ తలల పైన ఎర్రని జుట్టు నిక్కించి కూస్తుంటే వాటి ఎర్రని జూలు చేత పడమటి దిక్కు ఎర్రబారటం చేత సంధ్యారాగంగా కనపడి పశ్యద్రుతాస్తంగత సూర్య వీర్య కరావళి హైంగుల వెత్తరయాత్ర నిషిధ్యమానాహని సంధ్యయాపి రాత్రి ప్రతీహార పదేధికారం. ధృత వెంటనే అస్తంగత అస్తమించ సూర్యుడి నుండి నిర్యత్తు వెలువడేటువంటి కరావళి కిరణ పరంపరాలని హైంగుల హింగులం అనేటువంటి వస్తువుతో అంటే మనకి గుగ్గిలమో లేకపోతే ఇంగువ వేత్రయా బెత్తం కలిగి రంగు చేత వేత్రయా బెత్తం కలిగిన సంధ్యయా సంధ్యచే అత్ర ఈ సాయంకాలంలో నిషిధ్యమానాహని నిషిద్ధ నిషేధింపబడుతున్న ఆహని పగలు కలిగిన రాత్రి ప్రతిహార పదే రాత్రి చంద్రుడి భార్య అయిన రాత్రి అనే నాయికకు సంబంధించిన ప్రతీహార ద్వారపాలకుడి యొక్క పదే స్థానంలో అధికారమపి అధికారాన్ని సైతం పశ్యాచుడు. సూర్యుడు అస్తమించగానే వెలువడేటువంటి కెంజాయ కిరణాలు హింగుళం అనే ద్రవ్యంతో రంగు వేయబడిన బెత్తాల్లాగా కనబడుతుంది. అలాంటి బెత్తాలను
వారం రోజులు అయింది పట్టి చేశాను పొద్దున్న. బట్టలు వెళ్ళలేదు ఆదివారంగా.
చేతిలో పట్టుకున్న సంధ్య చంద్రుడి భార్య అయిన రాత్రి అనే నాయిక పగటిని ప్రవేశించనీయకుండా నిషేధించే ద్వారపాలకురాలిగా నియమింపబడింది.
కొబ్బరి చెక్కలు తెచ్చాను.
స్త్రీలకు స్త్రీయే ద్వారపాలికగా నియమించటం న్యాయం కదా. ద్వారపాలికకు చేతిలో బెత్తా ఉండాలి కదా. కనుక సంధ్య అనే స్త్రీ రాత్రి నాయిక ద్వారపాలిక యొక్క అధికారాన్ని తీసుకొని సూర్యకిరణమనే ఎర్రటి బెత్తం చేత పుచ్చుకొని తన వియోగాన్ని నియోగాన్ని అంటే తన ధర్మాన్ని నెరవేర్తిస్తారు. తిర్కక్కర అనే పాఠాంతరాన్ని అనుసరిస్తే అడ్డంగా ఉన్న కిరణాలని అర్థం కూడా వస్తుంది. సూర్యకిరణాలు సాయంకాలం అడ్డంగా ఉండటం లోక ప్రసిద్ధంట. బెత్తం కూడా ఎవడి చేతిలోకి రానీయక అడ్డంగా పెట్టబడుతుంది. అంటే సూర్యుడు అస్తమించాడు, పగలు గడిచింది, రాత్రి వచ్చింది అని చెప్పటం. మహానట కిం ను పభానుపంతిం పభానురాగే సంధ్యాయ సంధ్యాం కునటీమశీషాం తనోతి తన్వావ్యతాసి తార శ్రేణి స్రజా సాంప్రతమంగహారం. అంగావు ప్రియమైన దమయంతి మహాన్ సంధ్య ఉపాసనలు మిక్కిలి శ్రేష్టమని ఆట నడుస్తున్న సాయంకాలం లేదా మహానట మహా గొప్పవాడైన పరమేశ్వరుడు సంధ్యానటం చేసేవాడు. నటగా నటుడుగా కలిగిన సాయంకాలంలో సహా ప్రకృతమైన సాయం సంధ్యాకాలం భానురాగి భాను సూర్యుడికి రాగే స్థితి ఎర్రదనం ఏర్పడగా అస్తమయమైన సూర్యుడు ఎర్రదనం మాత్రమే మిగిలి ఉండగా పసుపు అన్నీ ఎరుపు అన్నీ కలిగిన సంధ్యాకాంత అని కుక్సటి అంటే మనస్సిలా రూపాన్ని కలిగిన తథా అలాగే ఈశామ తన కాలుని స్వామి అనేటువంటి మరియు పితృదేవతను తల్లిగా బ్రహ్మకు దేహంగా ఉండటం వల్ల దేవతా రూపం కలది, అంటే బాగా ఎక్కువ సమృద్ధిగా ఉన్నది అయిన ఆ సంధ్యను సంధ్యాయ చక్కగా ధ్యానించి లేదా ఆలోచించి సాంప్రదం ఇప్పుడు తన్వా కృషించింది. కొద్దిగా బయటికి రావటం చేత సంధ్యారాగం చేత కప్పబడిన కాంతి కలిగి ఉండటం చేత వియతాని గగన రూపం కలిగిన అంటే గగనం అందరినీ వ్యాపించేటువంటి అనియత ఆ సమగ్రంగా వ్యాపించిన నియత ఆకాశం కలది. తారశ్రేణి స్రజాహ తారశ్రేణి నక్షత్ర పంక్తి అని సరజా పుష్పమాలల చేత మార్హారం హారాన్ని తనోకి కిమ్ను రచిస్తోందా అనిపిస్తుంది. లేదా తారశ్రేణి స్రజా తార శుద్ధాలైన మౌక్తికాల యొక్క శ్రేణి పంక్తి కలిగినటువంటి సజామాల చేత సంధ్యాకాలం సంధ్యాయాహారం చేయటం యుక్తమని ఆలోచించి నక్షత్ర పరంపర చేత హారంగా తనోపి కిం చేస్తోందా అంటే సంధ్యారాగం కొంచెం మిగిలి ఉందని అర్థం. అలాగే సన్నని నక్షత్రాల చేత కూడిన గగనం చేత హారం చేయబడినట్లుగా ఉంది అర్థం. ఇటువంటి సంధ్యను చూసి ఊరుకోల, ఏం చేయాలి? ఔచిత్యం అనుసరించి విశిష్టమైన నక్షత్ర పంక్తి అనే మాల చేత హారాన్ని చేస్తుందిగా అని అపి శబ్దార్థం. అలాగే సహా ఆ ప్రసిద్ధుడైన మహానట తాండవ నృత్యాన్ని చేసేటువంటి శివుడు భాసురాగే సతి సూర్యుని ఎర్రదనం ఏర్పడగా అంటే సూర్యుడి యొక్క అర్ధభాగం అస్తమించగా ఆ సంధ్యా సమయంలో మనస్సులతో సమానమైన రంగు కలది కొద్ది కాలమే ఉంటుంది కనుక కుసతీం కుచ్చిత నర్తకీ రూపంగా ఈశాం దేవి అయిన సంధ్యాం సంధ్యాయ చక్కగా ధ్యానించి అంటే సాయం సంధ్యావందనం చేసి 8 విధాలుగా మూర్తులను తారాపంక్తికి మాటలుగా కలిగిన ఆ మూర్తమైన గగన రూపమైన మూర్తితో, మూర్తమైన అంటే కనబడే, ఇప్పుడు సంధ్యావందనం చేసి ఆ తర్వాత అంగహారం ముఖం హస్తాలు పక్కలు మొదలైన నయనాలు తాళం సమానంగా నవోతి కేవలం ఇప్పుడు విసురుతున్నాడా ఏమి అనే అర్థం. అమూర్తమైన ఆకాశం అంగహారంగా చేయటం చిత్రం కనుక ఈ విరోధాన్ని అపి అనే శబ్దం సూచిస్తుంది. కేవలం చంద్రుడు సర్పాలు మొదలైన వాటి చేత భూషింపబడి శరీరంతో అంగహారం చెయ్యటంలా ఏం చేస్తున్నాడు? అష్టమూర్తులలో ఒకటైన గగనమూర్తితో అంగహారం చేస్తున్నాడు అనే సముచ్చయం. కానీ అతిశబ్దానికి చెప్పాలి. ఈశ్వరుడు సాయంకాలంలో నృత్యం చేస్తా. భానురాగే సూర్యుడి కెంజాయ వ్యాపించగా మనస్సులతో సమానమైన రంగు గల సంధ్యామపి సంధ్యారూపాన్ని కలిగిన ఈశాం తన సహచర్యైన పార్వతి సంధ్యాయ ఆలోచించి విశిష్టమైన గగన రూపమైన దేహంతో అంగహారంగా చేస్తున్నాడు. పార్వతి ఎదుట కూడా శివుడు నాట్యం చేస్తాడు. అలాగే మహామిక్కిలి ప్రవీణత కలిగిన నటగా నటుడు కురటీం అసమర్థురాలైన నటి సంధ్యాం అంటే పయస్సంధ్య దాన్ని లేదా రసభావాంగల సంధి అందులో ఉన్నదాన్ని లేదా రసభావాన్ని ఎరింగి దాన్ని సుఖానురాగే సభ యొక్క అనురాగం అంటే సభారంజకంగా కల ఈశాం సమర్థమైన దానిగా సంధ్యాయ ఆలోచించి నియత ఆకాశంలో సమానాయ అతి విశాలమైన తారశ్రేణి సజ చాలా పరిశుద్ధాలైన ముత్యాల పరంపర యొక్క రూపం కలిగిన మాలతో కూడిన తన్వా శరీరంతో అంగహారాన్ని కనోతి చేస్తున్నాడు. సభారంజనం కోసం విశిష్టమైన తన్వా దేహంతో తాను అంగహార అంగవిన్యాసం తనోతి చేయటం అనేది అపాం పత్రం కిన్ను అయుక్తమా ఏమి? కానీ అది యుక్తం అయుక్తం కాదు, యుక్తమే అని అర్థం. ఇప్పుడు సంధ్య యొక్క నక్షత్రాల యొక్క సంయోగం కవి వర్ణిస్తున్నాడు. సంధ్యా సమయంలో సంధ్యా నక్షత్రం. ఓ ప్రేయసి, సంధ్యోపాసనానికి ప్రశస్తమైన గమనశీలం కల ఈ సాయంకాలం లేదా మహానటుడి శివుడితో కూడిన ఈ సాయంకాలం సంధ్యాకాలం అస్తమయం కాగానే సూర్యుడి ఎర్రదనం శేషించి ఉండగానే కొంచెం ఎర్రదనంతో కొద్దిగా పసుపు వన్నె కలిగిన శేషించి ఉండగానే కొంచెం పసుపు వన్న కలిగిన మనస్సిలా రూపాన్ని వహించిన వాడిగా తన కాలుడికి యజమానుగా రాలుగా ఉన్న సాయం సంధ్యా పితృప్రసూహ అని చెప్పినప్పుడు పితృదేవతలకు తల్లిగా బ్రహ్మదేవతలు అయిన వాడిని, అలాగే మరియు ఐశ్వర్య సంపన్నమైన వాడినిగా సంధ్యాకాంతిని చక్కగా ఆలోచించి ఇప్పుడు వెలిపైకి రావటం చేత సంధ్యా రాగం చేత మరుగుపడిన కాంతి కలిగి ఉండటం చేత కొంచెం కొంచెం కనపడేటువంటి ఆకాశాన్ని అంతటినీ వ్యాపించి ఉన్నటువంటి నక్షత్ర పరంపర అనే పుష్పమాల చేత హారం చేస్తోందా అని. భూషాస్తిదామ్నస్థృతి తస్య నాట్యాత్ వశ్యోడు కోటి కపటం వహద్భిః దిగ్మండలం మండయతేహ ఖండై సాయం నతస్తారకరాట్ కిరీటః. ఓ దమయంతి హై భైమి అని అర్థం. తారకరాట్ కిరీట, తారకరాట్ అంటే తారకలకు రాజు అయిన చంద్రుడు, కిరీట కిరీటంగా కలిగిన శివుడు, సాయం నట సాయంకాలం నర్తకుడై నాట్యాత్ ఉద్ధతమైన నాట్యం వల్ల త్రుటి తస్య తెగిన భూషాస్థిధామ్న భూషాభూషణి అయిన అస్థిధామ్న భూమికల మాలకు సంబంధించిన ఖండై ముక్కలని ఉడుకోటి కపటం ఉడుకోటి నక్షత్రాల కోటి సంఖ్య అంటే అనేక సంఖ్య కపటం నెపాన్ని వహద్భి వహిస్తున్న వాడి చేత ఇహ ఈ సాయంకాలంలో దిగ్మండలం దిక్చక్రం మండయతి అలంకరిస్తున్న పశ్యాచుడు. ఇవి నక్షత్రాలు కావు మాయ్, తావి తాండవం చేత తెగినటువంటి భూమికల మాల నుండి జారిపోయిన ముక్కలే దిక్కులలో శోభిస్తున్నాయి. చంద్రుడితో సమానమైన కిరీటం గల ఒక నటుడు నాట్యకాలంలో తెగిపోయిన హారంలోని ముక్కల చేత స్త్రీ సమూహాన్ని అలంకరిస్తాడని కదా. ఇక్కడ మండయతీహ అనే పాఠానికి బదులు మండయతీవ అనే పాఠం ఉంటే ఉత్ప్రేక్ష అలంకారము. దిక్కులు అలంకరించకపోయిన దిక్కులకు అలంకరించినట్టే ఊహించాడు కవి. దమయంతి చంద్రుణ్ణి కిరీటంగా ధరించిన శివుడు సాయంకాలపు నటుడై తన తాండవంలో తెగినటువంటి ఎముకల సమూహం నుండి ఎగిరిపడినవి నక్షత్రాల కోటి సంఖ్య అనే నెపంతో వహించిన పొందిన ముక్కలచే దిక్కుల స్త్రీల సమూహాన్ని అలంకరిస్తున్నారు. సాధారణ నటుడు కూడా నాట్య సమయంలో తెగిన హారం నుండి ఎగిరిపడి ముత్యాలు మొదలైన ముక్కలు తన సహచరులైన స్త్రీలకు అలంకరిస్తాడు కదా. అలా కాలహ కిరాత స్ఫుట పద్మకౌస్య వధం వ్యధాద్యస్య దినద్విపస్య తస్యైవ సంధ్యా రుచిరా ప్రధార తారాశ్చ కుంభస్థలమౌక్తికాని. ప్రియురాలా దమయంతి, కాలహ సంధ్యాకాలమని, కిరాతః బోయవాడు, కాలహ నల్లనివాడు లేదా మృత్యురూపమైన యముడనేవాడు, కిరాతః పర్వతాలలో గొప్ప అడవులలో సంచరించే బోయవాడు, స్ఫుట పద్మకస్య స్ఫుట వికసించిన పద్మ కమలాల యొక్క కం జలాలను కలిగిన స్ఫుట పద్మకస్య స్ఫుట ప్రకటితమైన పద్మక తొండాల కొనలోని ఎర్రని బిందువులు కలిగిన దిన ద్విపస్య దిన పగలని ద్విపదస్య ద్విపస్య ఏనుగు యొక్క పదం వధం వధం వ్యధాత్ చేశారు. రుచిరా రమ్యమై సంధ్యా సంధ్య తస్యైవ ఆ ఏనుగు యొక్క ఏ అస్రధార రక్తధార తారాశ్చ నక్షత్రాలను తస్యైవ ఆ ఏనుగు యొక్క ఏ కుంభస్థల మౌక్తికాని కుంభస్థలంలోని మౌక్తికాని ముత్యాలతో అనర్థం. సంధ్యాకాలమనే కిరాతకుడు లేదా నల్లని మృత్యుస్వరూపుడైనటువంటి కొండలలో గొప్ప అరణ్యాలలో ఉండే బోయేవాడు వికసిత పద్మాలతో కూడిన ఉదకాలు గల పగలు అనేటువంటి ఏనుగును చంపగా సంధ్యారాగం దాని రక్తధారగా నక్షత్రాలు దాని కుంభస్థలంలోని ముత్యాలుగా ఏర్పడ్డాయని ఊహించాడు. సంధ్యాసరాగ కకుభో విభాగ శివాని వాగే విభునాయమేవ దిగ్వాసస పూర్వమివైమి భౌపుష్ప సింధూరికా పర్వణి పర్యధామి. విధునా ప్రభువైన శివుడి చేత పూర్వం పార్వతీ వివాహ కాల సంధ్య చేత సరాగం రక్తవర్ణాన్ని పొంది అయమేవ ఈ కకుభ ఈ పడమటి దిక్కు విభాగ ప్రదేశం పుష్పాల వర్ణంతో కూడిన సింధూరిక ఎర్ర కలువకు సంబంధించి పర్వణ ఉత్సవంలో అంటే వివాహ చతుర్థ నాలుగవ రోజులో పుష్ప సింధూరిక అని ఉత్సవం చేస్తారు. పర్యధాయి ధరింపబడి యతః ఎందుకంటే దిగ్వాస దిక్కులను వాసస వస్త్రాలుగా కలిగినప్పుడు రక్త వస్త్రం ధరింపాల్సిన అవసరంలో ఔచిత్యాన్ని అనుసరించి రక్త వస్త్రం కల దిక్ప్రదేశమే ధరింపబడింది. ఇది అని అవైమి తెలుసుకో. దిగంబరుడంటే దిక్కులే బట్టలుగా అంబరాలుగా కలవు. పార్వతితో శివుడితో పార్వతి వివాహం జరిగే సమయంలో ఆ వివాహానికి నాలుగవ రోజున జరపాల్సిన పుష్ప సింధూరికా మహోత్సవాల్లో వరుడు మొదటి రోజుల్లో ధరించిన బట్టలను ఉతకటానికై వదిలేసి కౌసుంబ వర్ణం గల వస్త్రాలు ధరించవలసి వచ్చినప్పుడు దిగంబరుడు అంటే దిక్కుల చేత వస్త్రంగా కలిగిన శివుడు సంధ్యారాగంచే ఎర్రనైన పడమటి దిక్కునే వస్త్రంగా ధరించాడేమో అని నాకనిపిస్తోంది. పుష్ప సింధూరికలోని పుష్పాల స్థానాలు నక్షత్రాలు సింధూరికా స్థానంలో సంధ్యారాగంతో కూడిన పశ్చిమ దిశగా గ్రహింపబడుతోంది. సతీ ముమాముద్వహతా చ పుష్ప సింధూరికార్ధం వసనే మనే సునేత్రే దిశాద్విసంధీమభిరాగశోభే దిగ్వాసశోభే కిమలం విషాతాం. సునేత్రే మంచి నయనాలు కలిగిన దమయంతి సతీం దాక్షాయణి అయిన సతి ఉమాంచ పార్వతి ఉద్వహత వివాహం చేసుకుంటున్న దిగ్వాససా దిగంబరుడైన శివుడిచే ముందు చెప్పిన పుష్పసింధూరగానికి ద్విసంధీమభి రెండైన ప్రాతఃసంచలను ఉద్దేశి దిశౌ రెండైన తూర్పు దిక్కుల తూర్పు పడమర దిక్కుల రాగశోభే రాగా రంగు చేత శోభే శోభ కలిగిన, ఉభౌ రెండైన, వసనే వస్త్రాలుగా, అలంభిషాతాంకి పొందబడ్డాయా? శివుడికి పార్వతి యొక్క రెండు జన్మలలో రెండు వివాహాలు జరిగాయి. రెండు వివాహాలలో ప్రాతః సంధ్యాదుల చేత రంగు వేయబడిన ప్రాక్ పశ్చిమ దిక్కులు రెండు దిగంబరుడైన శివుడికి రెండు వస్త్రాలుగా ఏర్పడ్డాయని నేను అనుకుంటా అన్నాడు కవి. ఓ సునయన దమయంతి, శివుడు దక్షపుత్రిక అయిన సతిని, తర్వాత పర్వతరాజపుత్రిక అయిన పార్వతిని ఇద్దరినీ పెళ్లి చేసుకున్నప్పుడు రక్త సింధూరికా మహోత్సవంలో ధరించాల్సినటువంటి బట్టల వస్త్రాలకై ప్రాతఃసాయ సంధ్యలను రెంటినీ ఉద్దేశించి ఆ దిక్కులను రెంటినీ దిగంబరుడైన తనకు రక్తవర్ణపు శోభ కలిగిన రెండు వస్త్రాలుగా ఉండమని కోరినవాడై ఆ రెంటినీ వస్త్రాలుగా సంపాదించుకున్నాడా? అంటే సతీ వివాహంలో ఒక దిక్కును పార్వతీ నివాసం, మరొక దిక్కులో దిగ్వసముడైన శివుడు పుష్ప సింధూరికా మహోత్సవానికి ధరించాల్సిన వస్త్రంగా పొందాడా? శివుడు తొలుత సతిని పరిణయమాడాడు. ఆమె తండ్రి అయిన దక్షుడు కావించిన యజ్ఞంలో దేహత్యాగం చేశాడు. తర్వాత పర్వతరాజ పుత్రువైన పుత్రికగా జన్మించి మళ్ళా శివుణ్ణి పరిణయం ఆడిందనే కథ ఉంది. ప్రాతఃసంధ్యలో తూర్పు దిక్కు, సాయం సంధ్యలో పడమటి దిక్కు అనే ఈ రెండు సమాన వర్ణాలు కలిగినవి ఉండటం వల్ల ప్రాతఃసంధ్యలోని తూర్పు దిశను వదిలి కేవలం సాయం సంధ్య అయిన పడమటి దిక్కు పుష్ప సింధూరికను ఎలా చెప్పాడు అని ఆక్షేపానికి సమాధానంగా ఈ శ్లోకం చెప్పాడు. కనుక శివుడికి పార్వతి యొక్క రెండు జన్మలలో రెండు వివాహాలలో జరిగినటువంటి సింధూరికా మహోత్సవానికి రెంటినీ దిక్కులుగానే, అంటే తూర్పు పడమరలు నటులు వలువలుగా వస్త్రాలుగానే పరిగ్రహించాలి అని అర్థం. మిగతాది రేపు.